హలో అండి, అలా గోరుచిక్కుడు రొయ్యలు వండుదాము. ముందుగా వీటిని శుభ్రం చేసి వే వేపి నీళ్ళలో నానబెట్టాము. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసి ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండు రొయ్యలు, గోరుచిక్కుడు అన్నీ వేసి ఫ్రై చేయాలి. వీటిని మంచి ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇలా మూడింటిని చాలా ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేయాలి, ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు ఇందులో పసుపు వన్ అండ్ హాఫ్ స్పూన్, కారం టూ స్పూన్స్, కొంచెం ఇంకొంచెం వేస్తాను, ఉప్పు తగినంత, టమాటా వేసి కలిపి ఒక టెన్ మినిట్స్ మూత పెట్టాలి. కొంచెం అల్లం వెల్లుల్లి ఫ్రెష్ది వేస్తే బాగుంటుంది, ఎందుకంటే స్మెల్ రాకుండా ఎండు రొయ్యలు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. వాటర్ కూడా పోయకుండా లిడ్ పెట్టి మనం ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇలా పెట్టేసి మనం ఆల్రెడీ లిడ్ పెట్టి మీద వాటర్ వేస్తే ఈ వాటర్ అందులో పడి దగ్గరకు అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, గరం మసాలా వేస్తాము. వేసి కలిపేస్తే కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేయాలి ఫ్రెండ్స్, కొత్తిమీర లేదు నా దగ్గర. అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా, యమ్మీగా, టేస్టీ టేస్టీగా. అసలు ఎండు చేపలు తినని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.